నిజంగా నీ ప్రాణం కూడా అలా ఆయన కొరకు ఆశ కలిగి ఉంటే, ఆయన సాంగత్యానికి పరితపిస్తే, ఆయన సాహచర్యాన్ని కోరుకుంటే, ఆయనతో నడవాలని నీ హృదయంలో ఆరాటం ఉంటే ఎవరికి కానంతగా నీకు దగ్గర అవుతాడు దేవుడు. ఎవరికి చెప్పని సంగతులు నీకు చెబుతాడు ఆయన, చెబుతాడు, అస్సలు దాచిపెట్టాడు. కొన్ని చెబితే నువ్వు టెన్షన్ పడతావు అనుకో, అప్పుడు చెప్పడు, వద్దులే నువ్వు అనవసరం ఇబ్బంది పడతావు, అదన్నా మరుగు చేస్తావు. నువ్వు తెలుసుకోదగ్గ అన్నీ చెప్తాడు. ప్రపంచంలో ఏం జరగబోతుందో చెప్తాడు, ప్రకృతిలో ఏం జరగబోతుందో చెప్తాడు, దేశంలో ఏం జరగబోతుందో చెప్తాడు, నీ ప్రాంతంలో ఏం జరగబోతుందో చెప్తాడు, నీ లైఫ్లో ఏం జరగబోతుందో చెప్తాడు, యుక్తమైన అన్నీ నీకు చెప్తాడు. అబ్రహాముకి చెప్పాడు అట్లా. దేన్ని బట్టి చెప్పాడంటే అబ్రహామును ముందే ఎరిగి ఉన్నందున. ప్రియులారా, దేవుడు మనల్ని ముందే ఎరిగున్నాడు. ఇది మీరు ఎరిగున్నారా? ఒకవేళ ఎరిగి ఉండకపోతే ఈరోజు తెలుసుకోండి. మాకు తెలుసులే అంటే వదిలేయండి. ఎప్పుడు ఎరుగున్నాడు నిన్నంటే అసలు నిన్ను నిర్మించిన ఈ భూమిని మంటి నేల మంటి రవంతా కూడా నిర్మింపక మునుపే నా దేవుడు నిన్ను బాగా స్పష్టంగా ఎరుగున్నాడు. నీ హృదయం అంతటిని ఎరుగున్నాడు ఆయన. ఎరిగి భవిష్యత్తులో నువ్వు ఎలా మారుతావో, నువ్వు ఎలా ఆయనకి కనెక్ట్ అవుతావో ముందే ఎరిగి ఉన్నందున ఎన్నోసార్లు మరణకరమైన అపాయాలలో నుండి నిన్ను తప్పించాడు. ఎన్నోసార్లు కరువు బారిన పడకుండా నీ కడుపు నింపాడు. ఎన్నోసార్లు వస్త్రహీనత నీకు ఎదురు కాకుండా నీ దేహపు సిగ్గును కప్పాడు. అనుక్షణం అనుక్షణం నీడలాగా కఠినమైన పరిస్థితులు, చేదైన అనుభవాల్లో గుండా నువ్వు నడుస్తుంటే నీ వెన్నంటే ఉండి నీ వెన్ను తడుతూ దాటించుకొచ్చాడు వాటన్నిటి నుంచి. లేకపోతే నువ్వు అవుట్. ఇన్నాళ్ళ నీ ప్రయాణం సాగేది కాదు, ఇది గ్యారంటీ. కానీ నువ్వెదుర్కొన్న ఆ చేదైన అనుభవాలన్నీ దాటుకొని వచ్చి ఈ మజిలీలో నిలబడ్డావంటే అది నువ్వు నడిచింది కాదు, నీ రెక్క పట్టుకొని ఆయన నడిపించింది. వందకు వంద శాతం నిజం అది. అప్పుడు నేను ఆయనకు వ్యతిరేకంగా ఉన్నాను కదంటే నువ్వు అప్పుడు వ్యతిరేకంగా ఉన్నావు, కానీ భవిష్యత్తులో నువ్వు చేంజ్ అవుతావు. ఎవరు కానంతగా డీప్గా ఆయన కనెక్ట్ అవుతావు, తెలుసు ఆయనకి. దూతలకు ఆశ్చర్యం, ప్రభా వాళ్ళు నిన్ను అంగీకరించలేదు కదా, అంగీకరించలేదు కదా, ఎందుకు నేను వాళ్ళు వెంట పడుతున్నావు అంటే ఇప్పుడు కాదు, భవిష్యత్తులో లైన్లోకి వస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది నీ కళ్ళ ముందు కొంతమంది కనపడతారు చూడు, అన్యులు. వాళ్ళ విషయంలో నీకు కొంచెం ఇబ్బంది ఉండొచ్చు, కానీ దేవుడికి ఇబ్బంది లేదు. ఎందుకంటే భవిష్యత్తులో వాళ్ళు కూడా నీలాగా నీకంటే ఇంకా డెప్త్గా మారబోతున్నారు వాళ్ళు. నా జీవితంలో ఇరవై రెండు సంవత్సరాల విశ్వాస యాత్రలో చాలా చూసా, ఇలాంటి చాలా చూసా.
నా ఓన్ ఫ్యామిలీలో చూసా, నా చుట్టుపక్కల సమాజంలో వ్యక్తులను చూసా. చాలా ఈరోజు నువ్వు చూస్తున్న వ్యక్తులు కూడా వాళ్ళు కరడగట్టిన అన్యుల్లాగా నిజదేవుణ్ణి అసహించుకునే స్థితిలో ఒకవేళ వాళ్ళు నీ కనపడవచ్చు, గుర్తుపెట్టుకో, భవిష్యత్తులో నీ కంటే డెప్త్గా వాళ్ళు మార్పు చెందబోతున్నారు. దేవుడు చేయబోతున్నాడు ఆ కార్యం. నీకంటే ఎక్కువగా దేవుని కనెక్ట్ అవ్వబోతున్నారు. ఏమో ఒక వీలైతే వాళ్ళు సేవ కూడా చేయొచ్చు. ఇన్నాళ్ళు నీ వల్ల కాని సేవ వాళ్ళు చేయొచ్చు. ఎందుకంటే మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మనతో ఆయన వ్యవహరిస్తున్నాడు. కొన్నిసార్లేమో భవిష్యత్తును పక్కన పెట్టి ప్రస్తుతంలో వ్యవహరిస్తాడు, దేవుని కదలికలవి. కొన్నిసార్లేమో ప్రస్తుతాన్ని పక్కన పెట్టి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వ్యవహరిస్తాడు. ఈ రెండు మనకు ఫేవరే. ఈ రెండిట్లో మనకు ఫేవర్ చేయడానికి ఆ పని చేస్తున్నాడు. మళ్ళీ అర్థమయ్యేటట్టు చెప్తా. కొంతమంది విషయంలో భవిష్యత్తును పట్టించుకోకుండా ప్రస్తుతం ఎలా ఉన్నారో దాన్ని బట్టి నడుస్తున్నాడు. ఉదాహరణకి ఇస్కరియోతు యూదా, సౌలు. యూదా యేసుని వెండి నాణ్యాలకి అమ్మబోతున్నాడు, ముప్పై వెండి నాణ్యాలకి. ఇలా అమ్ముకుంటాడన్న సంగతి తెలుసు ఆయనకి, అది భవిష్యత్తు. కానీ ప్రస్తుతానికైతే నమ్మకంగా ఉన్నాడుగా, పన్నెండుగురులో ఒకడున్నాడుగా, ఒకడై ఉన్నాడుగా. కాబట్టి ప్రస్తుతాన్ని చూసి ముందు నడిపిస్తా. అంటే ఇటు భవిష్యత్తులో చెడిపోతాడు కాబట్టి ముందే ఎందుకు వాడిని ఇది చేయాలి, ప్రస్తుతం బాగున్నాడు కదా, ఇప్పటికైతే ఈ ఈ అంతస్తు పొందడానికి యోగ్యుడిగా ఉన్నాడు కదా, ఇచ్చేద్దాం. భవిష్యత్తులో చెడిపోతే అప్పుడు చూద్దాం. సౌలు కూడా అంతే, భవిష్యత్తులో ఫస్ట్ టైం దేవుడికి విధేయుడిగా ఉంటాడు, తర్వాత తిరుగుబాటు చేస్తాడు, ఇది తెలుసు దేవుడికి. ఆయన ప్రస్తుతం నమ్మకంగా ఉన్నాడుగా, ప్రస్తుతం హంబుల్గా ఉన్నాడుగా, ప్రస్తుతం వినయంగా ఉన్నాడుగా, దీనుడుగా ఉన్నాడుగా, కాబట్టి ఇప్పుడు యోగ్యుడు అని ఆ ప్రస్తుతాన్ని చూసి కొంతమందిని బ్లెస్ చేసి వాడుకున్నాడు. కొంతమంది ప్రస్తుతానికి విర్రవీగినట్టున్నా వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వాళ్ళని సేవ్ చేసి వాళ్ళని నడిపించుకొచ్చాడు. అది కొత్త నిబంధన సౌలు జీవితంలో కనపడింది. పాత నిబంధన సౌలునేమో ప్రస్తుతాన్ని చూసి భవిష్యత్తును వదిలేసి నడిపించాడు. రెండోసారి చెబుతున్నా, అర్థం కాకపోతే నేను చేయగలిగింది ఏం లేదు, అర్థం చేసుకోవడం ట్రై చేయండి. స్తోత్రం. అర్థమైంది కదా మీకు? పాత నిబంధన సౌలునేమో ప్రస్తుతాన్ని చూసి భవిష్యత్తు తేడా పడతాడని తెలిసి కూడా రాజును చేసేసాడు, ప్రస్తుతం లైన్లో ఉన్నాడు కాబట్టి. అంటే ఇతని విషయంలోనేమో భవిష్యత్తును చూడలేదు, ప్రస్తుతాన్ని చూశాడు. కానీ క్రొత్త నిబంధన సౌలు, అదే పౌలు, పౌలు సౌలుగా ఉన్నప్పుడు, అంటే పౌలుగా మారక ముందు చాలా క్రూరుడు. ఎంత దుర్మార్గం చేశాడంటే సంఘమును హింసించాడు, హత్యలు చేశాడు.
దారుణాలు చేశాడు. ఆయన మీద దేవునికి వచ్చిన కోపానికి నల్లిని నలిపేసినట్టు నలిపేసేవాడు. నలపలా నలపకపోగా ఇంత దుర్మార్గాలు చేస్తుంటే దర్శించాడు దర్శించాడు. ఆ దర్శనం తర్వాత ఈ సౌలే పౌలుగా మారి మనందరం బైబిల్లో చదువుతున్న పుస్తకాలన్నింటిలో ఎక్కువ పుస్తకాలు రచించిన రచయితగా చరిత్రగాంచాడు, ప్రసిద్ధిగాంచాడు. ఆయనే అపోస్తలుడైన పౌలు. మరి పౌలు ప్రస్తుతం ఇబ్బందికరంగా ఉన్నాడు, హింసకుడు, దూషకుడు, హానికరుడుగా ఉన్నాడు సంఘానికి. కానీ ఆ సౌలుతో దేవుడు వ్యవహరించినప్పుడు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని వ్యవహరించాడు. ఓకే ఓకే అర్థమైందా? అయిందా? ఎంతమందికి అయింది చేతులు ఎత్తండి. కొంతమందితోనేమో ప్రస్తుతాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తును పట్టించుకోకుండా నడుస్తాడు. కొంతమందినేమో ప్రస్తుతాన్ని వదిలేసి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని నడుస్తాడు. ఇద్దరు సౌళ్ళ లైఫ్లో సరిపోయింది మనకి, ఇంక వేరే సాక్ష్యం అవసరంలా. టోటల్గా ఒకటైతే నిజం, దేవుడు మన భవిష్యత్తును ఎరుగున్నాడు. మనం ఏం కాబోతున్నామో, మనం ఏం చేయబోతున్నామో, మన ద్వారా భూమి మీద ఏమేం కార్యాలు నెరవేరబోతున్నాయో మనకి తెలియదు, మన ఇంటి వాళ్ళకి తెలియదు, మన వీధి వాళ్ళకి తెలియదు, ఆయనకి తెలుసు. నీకు కూడా తెలియదు. నీ ద్వారా భవిష్యత్తులో దేవుడు జరిగించబోతున్నటువంటి కార్యాలు ఏమిటో సోదరి నీకు తెలియదు, నీ ఇంటి వాళ్ళకి తెలియదు, నీ వీధి వాళ్ళకి తెలియదు, నీ బంధువులకు తెలియదు, కానీ ఆయనకు తెలుసు. సోదరుడా, నీ ద్వారా దేవుడు భవిష్యత్తులో ఏమేమి కార్యాలు చేయబోతున్నాడో నేను చెప్తున్నాను, ఇంటోళ్ళకి బంధువులకి కాదు, అసలు నీకు కూడా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న కార్యం ఆనాడు నాకు కూడా తెలియదు కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఊహలో కూడా అనుకోలేదు, అందుకే ఆ పాట పాడుకున్నా. అది మీకు తెలియని పాట. ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము, ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము, తులువనైన నాకు ఇంత విలువ కలిగేనని, తూలిరాలిపోయే బ్రతుకు వింత మలుపు తిరిగేనని, తులువనైన నాకు ఇంత విలువ కలిగేనని, తూలిరాలిపోయే బ్రతుకు వింత మలుపు తిరిగేనని ఊహించలేదయ్యా ఈ జీవితం వర్ణించలేనయ్యా ఈ భాగ్యము. మరి ఏందనుకున్న ఆ పాట నేను ఊహలో కూడా అనుకోలేదు నాయన. అననీయ అంటాడు, ప్రభువా ఎవరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయమంటున్నావు? సౌలు దగ్గరికా? చాలామందిని చంపాడయ్యా, ఇక్కడ కూడా ఉన్న నీ పిల్లల్ని చంపాలని వచ్చాడయ్యా, అట్లాంటి వాడి దగ్గరికి పొమ్మంటున్నావా ప్రభువా అంటే ఆయన అన్నాడు, అననీయ, రాజుల ఎదుట, చక్రవర్తుల ఎదుట, ఇశ్రాయేలు ఎదుట, అన్ని జనుల ఎదుట, ప్రజల ఎదుట నా నామాన్ని భరించడానికి నేను ఏర్పరచుకున్న సాధనం అతడు. వెళ్ళు, నువ్వు వచ్చి అతని మీద చేతులు ఉంచడం అతడు చూచి ఉన్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? నేను అతనికి దర్శనంలో చూపించాను, నువ్వు వచ్చి అతని మీద చేతులు పెట్టినట్టు అతడు స్వస్థత పొందినట్టు. పో. బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, ఈరోజు మారని మీ కుటుంబ సభ్యులను గురించి కలత చెందవాకండి, కన్నీరు విడిచి ప్రార్థన చేయండి, కానీ ఆందోళన పడకండి. నా దేవుడు వాళ్ళని దర్శించిన నాడు నీకంటే బలంగా మారతారు, నీకంటే బాగా కనెక్ట్ అవుతారు దేవునికి. నువ్వు కూడా చేయనంత భక్తి వాళ్ళు చేస్తారు. నువ్వు ప్రస్తుతాన్ని చూసి ఆందోళన పడుతున్నావు, కానీ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని ఆయన నడుస్తున్నాడు. ఖచ్చితంగా జరిగిద్ది అది. ఎంతమంది విశ్వసిస్తున్నారు? ఆమేన్. నీ నమ్మిక చొప్పునే జరుగునుగాక. ఆమేన్.